Hello friends, అందరికీ welcome back to my channel. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియోని లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఈరోజు ఈ వీడియోలో నేను మీషోలో నాకు 9 rupees rocket deals ఉన్నాయి కదండి. ఆ డియల్స్లో నాకు కొన్ని ప్రొడక్ట్స్ అయితే బుక్ అయ్యాయి. ఏం బుక్ అయ్యాయి ఏంటి అనేది చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు అయితే చూసండి. ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఈ నోస్ రింగ్ అయితే బుక్ అయిందండి. నాకు 9 రూపీస్కే బుక్ అయింది. సేమ్ పిక్లో ఏ విధంగా ఉందో రియల్గా కూడా అలాగే ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నాకు 9 రూపీస్కే నోస్ రింగ్ అయితే బుక్ అయింది. సో మీకు 9 రూపీస్ డియల్స్లో ఏమేమి బుక్ అయ్యాయి అన్నది కామెంట్ చేయండి. అసలు మీకు ఎప్పుడైనా బుక్ అయిందా లేదా, ఇది మీరు నమ్ముతున్నారా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది మొబైల్ హోల్డర్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది ప్లాస్టిక్ అయితే కాదు, ఐరన్తో వచ్చింది. ఇది కూడా నాకు 9 రూపీస్కే బుక్ అయింది. ఓన్లీ 9 రూపీసేనండి. అసలు 9 రూపీస్కి ఈ రోజుల్లో ఏమొస్తున్నాయి చెప్పండి. అలాంటిది నాకు ఈ ప్రొడక్ట్స్ అయితే బుక్ అయ్యాయి. మనం ఏదైనా వీడియోస్ చూసినప్పుడు, పని చేసుకున్నప్పుడు జస్ట్ దాని మీద అలా ఫోన్ పెట్టేసుకుని వీడియోస్ చూసుకోవడానికి బాగుంటుంది. చేతితో పట్టుకోవాల్సిన లేదు ఫోన్ని. అలా మనము ఆ హోల్డర్కి పెట్టేసుకుని వీడియోస్ చూసుకోవడానికి కానీ వీడియో షూటింగ్ కానీ చేసుకోవచ్చు. నేనైతే వీడియోస్ దీనిపైనే తీస్తాను, షూట్ చేస్తాను. దీనిపైన మొబైల్ పెట్టేసి ఈ ప్రోడక్ట్ అయితే నాకు బుక్ అయింది. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది వాల్ స్టిక్కర్ అండి. ఇది కూడా నాకు చాలా తక్కువ రేటుగా వచ్చింది. దీని ప్యాకింగ్ కూడా చాలా బాగా చేశారు చూడండి. ఇక్కడ దీని ప్యాకింగ్ వచ్చేసి చాలా నీట్గా అయితే ఉంది. ఈ వాల్ స్టిక్కరు మనకి చాలా రకాలుగా యూస్ఫుల్ అవుతుంది. కిచెన్లో కౌంటర్ టాప్ మీద కానీ వాల్కి కానీ మనము స్టిక్ చేసుకోవచ్చు. లేదు అంటే బీరువాలకి ఏమైనా కలరు అవి బాగాలేని బీరువాలకు కూడా మనము ఈ వాల్ స్టిక్కర్ అనేది స్టిక్ చేసుకోవచ్చు అండి. ఇది స్టిక్ చేసుకున్నాక నీట్గా అయితే కనిపిస్తాయి మనకి. చాలా రకాలుగా ఈ వాల్ స్టిక్కర్ అనేది యూస్ఫుల్ అవుతుంది. నాకైతే ఈ వాల్ స్టిక్కర్ వచ్చేసి 46 రూపీస్కే వచ్చిందండి. 49 డిఎల్స్లో, 9 రూపీస్ డిఎల్స్లో నాకు 46 రూపీస్కే వచ్చింది. ఎందుకు ఆ 3 రూపీస్ తగ్గినాయి అంటే స్మార్ట్ కాయిన్స్ ఉంటాయి కదా, మనము ఇది బుక్ చేసుకున్నప్పుడు ఆ స్మార్ట్ కాయిన్స్ యాడ్ చేసుకున్నప్పుడు కొన్ని కాయిన్స్ అయితే తీసేసి నాకైతే 3 కాయిన్స్ తీసేసి 49 రూపీస్కే, 49 రూపీస్ది 46 రూపీస్కి అయితే వచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. వాటర్ ప్రూఫ్ అండి ఇది. చూసారు కదా, ఈ వాల్ స్టిక్కర్ అయితే నాకు 46 రూపీస్కే వచ్చింది. స్మార్ట్ కాయిన్స్ ఉండడం వల్ల 3 రూపీస్ అయితే తగ్గాయి. చూసారు కదా, ఇలా అయితే ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. లో క్వాలిటీ అయితే ఏమీ లేదు. దీని ప్రైస్ వచ్చేసి 180 ఎంతో ఉంది నార్మల్ ప్రైస్. నాకు వచ్చేసి 46 రూపీస్కే వచ్చిందండి. చాలామంది ఇంకా ఫేక్ అని అనుకుంటున్నారు. 9 రూపీస్ డియల్స్ చాలా అయితే బుక్ అవుతున్నాయండి. నాకైతే చాలా బుక్ అయ్యాయి ఇంతవరకు. కొన్ని బుక్ చేసి క్యాన్సిల్ చేస్తున్నారు. సో మనం ఏం చేయలేము. కొన్ని మాత్రం బుక్ అవుతాయి. ట్రై చేస్తూ ఉండాలి. డైలీ నైట్ 8 PMకి ఖచ్చితంగా ఉంటాయి కదా. మీకు అసలు ఒక్క ప్రోడక్ట్ అయినా 9 రూపీస్ కానీ 49 రూపీస్ కానీ బుక్ అయిందో లేదో కూడా కమెంట్ చేయండి.
నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఈ హిప్ బెల్ట్ అండి. ఇది వచ్చేసి 99 రూపీస్కే బుక్ అయింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. అలాగే నాకు 99 రూపీస్లో బ్లౌజ్ పీస్ ఒకటి బుక్ అయింది. ఇప్పుడు 49 రూపీస్ ఉంది కదా, 46 రూపీస్కి వచ్చింది. 49లో ఒక ప్రోడక్ట్ మాత్రమే బుక్ అయింది నాకు. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఇప్పుడే ట్రై చేశాను, బుక్ అయింది. 9 రూపీస్ అయితే బుక్ అయ్యాయి. ఇంకొక 2 అవి అయితే క్యాన్సిల్ చేశారు. ఎందుకు క్యాన్సిల్ చేశారో మనకైతే తెలీదు. ఈ హిప్ బెల్ట్ కూడా చాలా బాగుందండి. క్వాలిటీ అయితే 99 రూపీస్కే వచ్చింది. ఫైనలీ నాకైతే ఈ 4 ప్రోడక్ట్సే కాదండి, ఇంకా చాలా బుక్ అయ్యాయి. కొన్ని బుక్ చేసి క్యాన్సిల్ చేసేసారు. ఫేక్ అయితే కాదండి, రియల్గానే 9 రూపీస్, 49 రూపీస్, 99 రూపీస్కి ట్రై చేయండి, ఖచ్చితంగా బుక్ అవుతాయి. నాకైతే ఇంతవరకు చాలా బుక్ అయ్యాయి, ఫేక్ అయితే కాదు. మీరు కూడా ట్రై చేయండి, బుక్ అవుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.